నా పేరు మెహరునిసా, నేను పొదిలి మండలం నుంచి వచ్చాను. మీరు గతంలో ఆడవాళ్ళు ఇంటి పనికి వంట పనికి మాత్రమే పరిమితం అన్న రోజుల్లోనే డ్వాక్రా సంఘాలు ప్రవేశపెట్టారు సార్. దీని వెనక మీ ఆలోచన ఏంటి సార్? ఇన్ని లక్షల మంది గ్రూపులు చేరి ఇంత సక్సెస్ అవుతారని మీరు ముందుగానే ఎలా ఊహించగలిగారు సార్?
అంటే అమ్మా, ఇప్పుడు ఈరోజు మనం చూస్తే ఆ రోజు నేను ఆలోచించింది, ఆడబిడ్డలు జనాభాలో సగం ఉన్నారు, సగమే మగవాళ్ళు ఉంటారు. 50% పనిచేస్తే మిగిలిన 50% పనిచేయకపోతే అనుకున్న అభివృద్ధి జరగదు ఒకటి. రెండోది, ఆడబిడ్డలు అభివృద్ధిలో భాగస్వాములు కాకపోతే మిమ్మల్ని చులకనగా చూసే అవకాశం వస్తుంది మగవాళ్ళు. మేమే సంపాదిస్తున్నాం, నీకేం తెలియదు, ఇంట్లోనే ఉండాలి, నేను చెప్పినట్టే వినాలి అనే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాత ఒక ఆర్థికంగా సమాజం పైకి రావాలన్నా, జనాభాలో సగం ఉండే ఆడబిడ్డల గౌరవం పెరగాలన్నా మీకు ఒక ఆర్గనైజేషన్ అవసరం అనిపించింది. అదే డ్వాక్రా సంఘాలు పొదుపు ఉద్యమంతో ప్రారంభించాను. ఇప్పుడైనా సరే తక్కువగా మాట్లాడుతున్నాం, కానీ అప్పుడైతే నేను నెలకొకసారి లేకుంటే 10 రోజులకు ఒకసారి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఇదే మాదిరిగా అనేక విషయాలు నేను చర్చించేవాడిని. మీలో కొన్ని సమస్యలు మీకు చెప్పి ఎట్లా పరిష్కారం చేయాలని నేర్పించేవాడిని. ఓసారి చాలామంది ఆడబిడ్డలు నా దగ్గరకు వచ్చి మీటింగుల్లో మా ఇంట్లో అత్తమామలు వేధిస్తున్నారు, ఎట్లా పరిష్కారం చేసుకోవాలని అడిగేవాళ్ళు. భర్త కూడా కొడుతున్నాడు, తాగేసి వచ్చి ఇచ్చిన డబ్బులు చాలదని అని కూడా చెప్పేవాళ్ళు. అప్పుడు నేను మీ డ్వాక్రా సంఘాలకు నేర్పించాను, కుటుంబం విడిపోకూడదు, అట్లని చెప్పి కొడతా ఉంటే జీవితాంతం సఫర్ కాకూడదు, ఎట్లా వాళ్ళని ట్యాకిల్ చేయాలనో కొన్ని చిట్కాలు చెప్పేవాడిని. ఆ చిట్కాల వల్ల చాలా వరకు కంట్రోల్ అయ్యేది. అంటే ఏది కూడా మనం నేర్చుకునే విధానం పైన ఉంటుంది. ఈరోజు నేను చూస్తున్నాను, అక్కడి నుంచి ప్రారంభమైన ఈ ఉద్యమం ఈరోజు పిల్లల్ని మీరే చదివించే పరిస్థితికి వచ్చారు. పాడి పశువులు పెట్టుకున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నారు. కొంతమంది అందరిని అన్నగాని కొంతమంది అయితే సంపాదించిన డబ్బుల్ని బ్రాందీ షాపులు తగలేస్తే మీరు పిల్లల్ని చదివించే బాధ్యత మీరు తీసుకున్నారు. ఫీజు కడుతున్నారు, హాస్టల్కు డబ్బులు వేస్తున్నారు, ఎన్ని చేసే పరిస్థితికి వచ్చారు.
దీనివల్ల మీ గౌరవం పెరిగింది, మీ పిల్లలు కూడా మిమ్మల్ని రెస్పెక్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మీ ఆదాయం పైన మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆధారపడే పరిస్థితి వస్తున్నారంటే అది నేను ఆలోచించిన విధానం, అది ఈరోజు నిజమైంది. ఈరోజు ఒకటే హామీ ఇస్తున్నా, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాం మిమ్మల్ని. ఆ నెక్స్ట్ లెవెల్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీ ఊరిలో మీరు కూర్చొని మీకు తెలిసిన పని మీరు చేసి డబ్బులు సంపాదించే విధానానికి నేను శ్రీకారం చుడతా, మీ గౌరవాన్ని పెంచుతా. పెంచినప్పుడు నేను చెప్పింది కూడా మీరు వినాలి. ఓసారి మీరు కూడా తెలివైన వాళ్ళు, నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తారు ఒక అన్నగా, లేకుంటే డ్వాక్రా పెట్టినటువంటి వ్యక్తిగా. కానీ ఓసారి వేరే వాళ్ళు ఏమైనా చెప్తే నమ్మేస్తారు. నమ్మేసిన తర్వాత మళ్ళీ వైకుంఠపాళి పైకి పోయి మళ్ళా కిందికి వస్తాం. మళ్ళా కింద నుంచి పైకి ఎక్కాలంటే చాలా సమయం పడుతుంది. ఈరోజు అదే జరిగింది. మీరు చూస్తే 5 ఏళ్ళు ఏం జరిగింది? ఎప్పుడైనా మారు కూర్చొని మనం మాట్లాడుకున్నాం మనల గురించి ఎప్పుడన్నా మాట్లాడామమ్మా? మిమ్మల్ని బస్సులు పెట్టి తీసుకొచ్చేవాళ్ళు బలవంతంగా, చుట్టంతా గోతులు తవ్వేవాడు పారిపోతారని. అవునా కాదా? ఇప్పుడు నేను స్వేచ్ఛగా అడుగుతున్నా, మీ అందరికీ మైకులు ఇస్తున్నా, మీరు చెప్పిందంతా వింటాను, ఏం చేయాలో చేస్తాను, మీకు ఏమి నేర్పించాలనో మనందరం కలిసి ముందుకు పోయేదానికి శ్రీకారం చుడతాం. ఈరోజు మళ్ళా మీకు ఒకటే హామీ ఇస్తున్నాను, డ్వాక్రా సంఘాలకి, మెప్మా సంఘాలకి, మిమ్మల్ని మీ శక్తి ఎంతుంటే అంత శక్తి ఉపయోగించుకుని తద్వారా మీకు మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వడానికి నేను ఆలోచిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీరందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
Wonderful. Thank you, sir.